హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ పూర్ణిమ గణని Pg takes channel నుంచి మాట్లాడుతున్నాను. నేను బాగున్నానండి, మీరందరూ చాలా చాలా బాగుండాలని కోరుకుంటూ ఇవాళ మన టాపిక్, అక్క నా దగ్గర ఒక ఏడు లక్షల క్యాష్ ఉంది, నెక్స్ట్ మంత్ మ్యారేజ్ ఉంది, నేను తరుగు కూలీ నష్టపోకుండా ఎక్కువ డబ్బులు లాస్ అవ్వకుండా బాగా ఎక్కువ బంగారం కొనుక్కోవాలంటే ఎలా ప్లాన్ చేసుకోవాలి? ప్లీజ్, నెక్స్ట్ మంత్ మ్యారేజ్ ఉంది, మీకు మాక్సిమం వీలైతే ఎన్ని కుదిరితే అన్ని సజెషన్స్ అయితే ఇవ్వండి అని అయితే మన సిస్టర్ రిక్వెస్టెడ్గా అడిగారు. కొంచెం లేట్ అయింది, కాకపోతే నేను ఫాలో అయింది, నెక్స్ట్ నేను ఎంక్వైరీ చేసింది మీకు మోస్ట్ ఆఫ్ దెమ్ అస్సలు వేస్ట్ కాకుండా మనం పెట్టే ప్రతి రూపాయితో బంగారం ఎలా కొనుక్కోవాలనేది ఇవాళ వీడియో షేర్ చేస్తాను. నచ్చితే ప్లీజ్ ఒక లైక్ ఇవ్వండి, అలాగే కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. అలాగే మన ఫ్రెండ్స్ రిలేటివ్స్కి షేర్ చేసి నన్ను ఇంకొంచెం పుష్ చేస్తే మంచి మంచి కంటెంట్స్తో మీ ముందుకు వస్తాను. సో ముందు వీడియోలోకి వెళ్ళే ముందు మన సిస్టర్ దగ్గర ఉండేటువంటి అమౌంట్ వచ్చి seven lakhs. At a time మనం బంగారం కొనాలంటే అది వాళ్ళ చుట్టుపక్కల వచ్చి పెద్ద ఫేమస్ బ్రాండెడ్ షాప్స్ ఉన్నాయి. అక్కడ మ్యాక్సిమం తరుగు కూలీ starting twelve to twenty three twenty four percent ఉంటుంది. నేను వీటి నుంచి తప్పించుకొని బంగారం ఎలా కొనుక్కోవాలా వీలైనంత వరకు సజెస్ట్ చేయండి అన్నారు. నెంబర్ వన్ ఒకటి ఏంటంటే మీ చుట్టుపక్కల బ్రాండెడ్ షాప్సే ఉన్నాయి, నేను కాదంటం లేదు, ఎంక్వైరీ చేయండి. పెద్ద పెద్ద బ్రాండెడ్ షాప్స్ కన్నా కొంచెం చిన్న షాప్స్గా ఉన్నా కూడా నమ్మకమైన ట్రస్టెడ్గా సంవత్సరాల తరబడి రన్ అవుతూ ఉంటాయి. అక్కడ ఈ పెద్ద బ్రాండ్ షాప్స్తో పోలిస్తే తరుగు కూలి తక్కువ ఉంటుంది. ప్యూరిటీ, హాల్ మార్కు, అది ప్యూరిటీ ఎంతవరకు ఉంది, కంప్లీట్గా nine one six hallmark logo అన్నీ వేసి వాళ్ళు కనుక అమ్మే పని అయితే తక్కువ ఫి అంటే తక్కువ విఏ మేకింగు వీటితో మనమైతే బంగారం కొనుక్కోవచ్చు. ఇది ఒక మెథడ్ అనమాట. అంటే మనము చెక్ చేయగలుగుతాము, మనకి కుదురుతుంది, మన చుట్టుపక్కల అలాంటి షాప్స్ మన ఫ్రెండ్స్ రిలేటివ్స్ కొంచెం దూరమైన ఛార్జెస్ పెట్టుకొనన్నా వెళ్ళి మంచి షాప్లో తక్కువ వేస్టేజ్తో కొనుక్కునే ఛాన్స్ ఉంటే అదొకటి ట్రై చేయండి. లేదు నెంబర్ టూ, మనము పెద్ద పెద్ద షాప్స్లో జ్యువెలరీ కొన్నామంటే వాళ్ళకి నచ్చినట్టు వాళ్ళు మేకింగ్ ఛార్జెస్ వేస్తారు. అదే కాయిన్స్ లేదంటే రూప్ అంటే బిస్కెట్స్ కానీ బార్లు కానీ ఇట్లాంటివి తీసుకున్నాం అనుకోండి, ప్యూర్ గోల్డ్ తీసుకొని దాన్ని నమ్మకమైన గోల్డ్ స్మిత్ దగ్గర మనం చేయించుకున్నామంటే ప్యూరిటీ ఉన్నటువంటి మనకు నచ్చిన మోడల్స్లో మనం జ్యువెలరీస్ని తయారు చేసుకోవచ్చు. ఇక్కడ లాస్ అవ్వడం అనేది మాక్సిమం తక్కువ ఉంటుంది. కాకపోతే ఆ గోల్డ్ స్మిత్ నమ్మకమైన వ్యక్తా లేదా, ఎంత మేరకు ట్రస్ట్ వర్త్ అనేది మీరు ఒకసారి చెక్ చేసుకొని కుదిరితే ఇలా అయితే ట్రై చేయండి. లేదు మనకి ఇప్పుడు వచ్చి వరలక్ష్మి వ్రతం అయిపోయిందా, వినాయక చవితి వస్తుందా, నెక్స్ట్ దసరా వస్తుంది, దివాళీ వస్తుంది, ఖచ్చితంగా ఫెస్టివల్ ఆఫర్స్ అనేటివి రన్ అవుతాయి అన్నమాట. అంటే షాప్స్ అన్నీ చెక్ చేయండి ఫెస్టివల్స్ కోసమని. గ్రామ్ మీద ఫైవ్ హండ్రెడ్ రూపీస్ తగ్గిస్తామంటారు, గ్రామ్ మీద మేకింగ్ ఛార్జెస్ లేకుండా చేస్తాము, ఫిఫ్టీ పర్సెంట్ మేకింగ్ లేకుండా చేస్తాము, ఇట్లాంటి పబ్లిసిటీస్ ఉంటాయి పెద్ద షాప్స్లో కానీ చిన్న షాప్స్లో కానీ. వాటిని ఒకసారి చెక్ చేయండి. ఎక్కడ చెక్ చేసినా కూడా మన జ్యువెలరీ ఎంత మేరకు ప్యూరిటీతో వాళ్ళు ఇస్తున్నారు, ఆ యొక్క బిఐఎస్ హాల్మార్క్ లోగో ఉందా, నెక్స్ట్ దాంట్లో ఎంత మేరకు స్వచ్ఛత ఉంది అనేది ఒకసారి చెక్ చేసుకోండి. ఇన్ కేస్ బ్రాండెడ్ షాప్స్లో ఆఫర్స్ రన్ అవుతున్నాయి అంటే నిరభ్యంతరంగా వెళ్ళేసి మనము గోల్డ్కి మాత్రమే కట్టి జిఎస్టీ పే చేసి జ్యువెలరీ తెచ్చుకోవచ్చు. ఇదొక మెథడ్ అనమాట. ఒకటి మనకి తక్కువ వేస్టేజ్ వచ్చేటువంటి బ్రాండెడ్ ఉన్న చిన్న షాప్లో gold jewellery కొంటే అదే జ్యువెలరీ షోరూమ్ ప్రైస్ కన్నా చాలా తగ్గించి మేకింగ్ ఛార్జెస్ మనకైతే ఇస్తారండి. అది ఒకసారి చూసుకోండి. ఏ షాప్లో అయినా కూడా గవర్నమెంట్ ఇప్పుడు పెట్టినటువంటి రూల్ ఏంటంటే ఏ జ్యువెలరీ కొన్నా దానికి ఒక B I S hallmark numbering nine one six అనుకోండి, ఆ ప్యూరిటీ అంది nine one point six purity ఉండేట్టు, లేదా మనకి twenty two carats, twenty carats, eighteen carats ఇట్లుంది కదా, దానికి గోల్డ్ ప్యూరిటీ ఎంత అనేది ముద్రించుంటారనమాట. ఫర్ ఎగ్జాంపుల్ మనకి ట్వంటీ ఫోర్ క్యారెట్స్ స్వచ్ఛమైన బంగారం అనుకోండి, ట్రిపుల్ నైన్ అనేది వేస్తారు. లేదు వాళ్ళు ట్వంటీ ఫోర్ ట్వంటీ టూ ఇట్లా వేస్తే మనకి ప్యూరిటీ ఎలా తెలుస్తుంది అంటే చిన్న లాజిక్ అండి, అంటే చిన్న లెక్క చెప్తాను. మనకి ఫర్ ఎగ్జాంపుల్ ఎయిటీన్ క్యారెట్స్ ఉంది అనుకోండి, eighteen into twenty four divided by hundred కొట్టారంటే అది ఎంత స్వచ్ఛమైంది, ఎయిటీ పర్సెంటా, సెవెంటీ ఫైవ్ పర్సెంటా, సిక్స్టీ పర్సెంట్ అనేది మనకు తెలిసిపోతుంది అనమాట. సో ఇలా ప్లాన్ చేసుకొని మనము బంగారాన్ని తీసుకోవాలా. ఖచ్చితంగా ఇప్పుడు లోగోస్, హాల్ మార్క్స్ అన్నీ ఇచ్చుంటారు, అవి ఒకసారి చూసుకోండి. నెక్స్ట్ ఈ మెథడ్స్ కాకుండా ఇంకేమన్నా మెథడ్స్ ఉన్నాయా అంటే మనము పెళ్ళికి, ఫంక్షన్స్కి అంటే కొత్త నగల్ని ప్రిఫర్ చేస్తాము. ఆ కొనేటువంటి నగలు వేస్టేజ్ పోనటువంటివి, ప్యూర్ గోల్డ్ అంటే స్టోన్స్ అని, ఎనామిల్స్ అని, నెక్స్ట్ వాటికి పూసలు ఇట్లాంటివి ఎక్కువగా తరుగు పోనటువంటి నగలను చూసుకొని సెలెక్ట్ చేసుకొని కొనుక్కోవడం అనమాట. మన దగ్గర డబ్బులు ఉంది, టైం లేదు అంటే మాత్రము మీరేం చేయాలంటే షాప్స్, నెంబర్ ఆఫ్ షాప్స్ ఎతకాల, ప్యూరిటీ చూసుకోవాలా. కుదిరితే బార్లు వీటి మీద డిస్కౌంట్స్ ఉంది అంటే తరుగు కూలి ఏం లేదు, తక్కువ తరుగే కదా పడుతుంది మనకి బిస్కెట్స్ బార్లు అట్లాంటివి తీసుకున్నప్పుడు. వాటిని తీసుకొని గోల్డ్ స్మిత్ ద్వారా మనము గోల్డ్ స్మిత్కి కూలీ ఇచ్చి నచ్చిన నగల్ని చేయించుకుంటే చాలా అంటే చాలా తరుగును మిగిలబెట్టుకున్న వాళ్ళం అవుతాము. అది బెస్ట్ ఆప్షను. నెంబర్ టూ వచ్చి నాకు అంత టైం లేదు, నచ్చిన నగ దొరకలేదు అంటే షాప్స్లో పెట్టేటువంటి ఆఫర్స్ చూసుకోవాలి. అన్ని షాప్స్లో కన్నా ఎక్కడ బెటర్ ఆప్షన్స్ ఉన్నాయి, ఎక్కడ బెటర్ ఆఫర్లు ఉన్నాయి వాటిని చూసుకోవాలి. ఒక నెలే టైం ఉంది కాబట్టి పెద్ద పెద్ద బ్రాండెడ్ షాప్స్ కాకుండా కొంచెం చిన్న షాప్ అయినా పర్వాలేదు, మనకి స్వచ్ఛమైనది ఇస్తుంది. అంటే సంవత్సరాలు అంటే తరాలు తరాలుగా బంగారం మీదే పెట్టుబడి పెట్టి బంగారు షాపులు రన్ చేసేవాళ్ళు ఒక హంగు ఆర్భాటం లేకుండా చేస్తున్న స్వచ్ఛమైన బంగారం అనేది అమ్ముతుంటారండి. మాకు ఇక్కడ కాళహస్తిలో ఉండే వాళ్ళకి వచ్చి పుత్తూరు బంగారం, చెన్నై బంగారం నమ్మకం అనమాట. ఇట్లా అంటే ఒక్కొక్క ఏరియాలో ఉండే వాళ్ళకి ఒక్కొక్కటి ప్యూరిటీ స్వచ్ఛమైనది ఇస్తారు అని. ఇంకొకటి మనం షాప్లోకి వెళ్ళినప్పుడు ఆ గోల్డ్ ప్యూరిటీ ఎంత ఉంది, స్వచ్ఛత ఎంత ఉంది అనేది ఒకసారి మనమే చెక్ చేసుకొని దాన్ని ఆ లోగోలు ఏంది అవంతా మనం ఒకసారి చెక్ చేసుకోవాలి. ఇంకొకటి గోల్డ్ ప్రైస్లో కూడా మోసాలు జరుగుతూ ఉంటాయి. ఆన్లైన్ ప్రైస్ ఒకటి ఉంటుంది, వాళ్ళు డిస్ప్లేలో ఇంకో ప్రైస్ వేసి ఉంటారు. మాట్లాడామంటే ట్వంటీ ఫోర్ క్యారెట్స్ గోల్డే అమ్మేస్తున్నామని కూడా చెప్తారనమాట. చిన్న చిన్న షాపులో కొనేదానికి జనాలు భయపడడానికి రీజన్ ఇదే అవుతా ఉంది. బ్రాండెడ్ షాప్స్ వాళ్ళు నచ్చినంత తరుగు కూలీ రూపంలో దోసేయడానికి కూడా కారణం ఇదే అవుతుంది. చిన్న షాపుల్లో జినాయిన్గా వ్యాపారాలు చేస్తూ ఉంటే పెద్ద పెద్ద బ్రాండెడ్ షాప్స్కి అయితే వెళ్ళం కదా. సో మనం ఏ బంగారం కొన్నా దాంట్లో ప్యూరిటీని చెక్ చేసుకోవాలా, నెక్స్ట్ గోల్డ్ ప్రైస్ ఎంత ఉంది చెక్ చేసుకోవాలా, దానికి వాడు అదనపు ఛార్జెస్ ఏమేస్తున్నాడు ఎంత వేస్తున్నాడు అనేది చెక్ చేసుకోవాలా. ఇవన్నీ చెక్ చేసుకొని గోల్డ్ షాప్కి వెళ్ళే ముందే మనం జ్యువెలరీని సెలెక్ట్ చేసుకోవాలా. దాంట్లో ఎక్కువ మిషన్ కటింగ్ అంటాడు, లేదంటే హ్యాండ్ మేడ్ కటింగ్ అంటాడు. దీనికి తగ్గట్టు వాడు తరుగు కూలి మార్చేస్తుంటాడు కదా. అవి ఫొటోస్ అవన్నీ తీసుకొని గోల్డ్ స్మిత్ దగ్గర మనం చూపెడితే అతను ఎంత తరుగు పోతుంది అంటాడు అన్నది ఒకసారి చెక్ చేసుకొని, ఇన్ కేస్ మనము గోల్డ్ బార్ రూపంలోనో బిస్కెట్ రూపంలోనో కాయిన్స్ రూపంలో తెచ్చిస్తే అతను చేయిస్తాడా, ఎంత తరుగు పోతుందని కంపేర్ చేసుకొని తక్కువ ఎక్కడ వేస్టేజ్ ఉందో ఎక్కడ ట్రస్ట్ వర్త్ ఉందో అక్కడ చేంజ్ చేసుకోవడం బెస్ట్ ఆప్షన్ అంటాను. లేదా ఫెస్టివల్ సీజన్లో ఆఫర్స్ పెడుతుంటారు, తరుగు కూలి లేకుండాను ఏదో ఒకటి ఆఫర్ పెడతా ఉంటారు. అలాంటి టైంలో కొనేసుకోవడం బెస్ట్. వన్ మంత్లో మనం ప్లాన్ చేసుకుని కొనాలంటే ఎక్కువ లాస్ అవ్వకూడదు అంటే ఈ యొక్క అంటే ఈ నాలుగు ఆప్షన్స్లో ఏదో ఒకటి తీసుకోవాలా. లేదు మనకు ఒక ఆరు నెలలు సంవత్సరమో టైం ఉందో అంటే మన అమౌంట్ని యాడ్ ఆన్ గోల్డ్కి అంటే one time deposit add on gold స్కీమ్లో వేసి తరుగు కూలి పూర్తిగా లేకుండా గోల్డ్ ప్రైజ్కే మనకి ఈరోజు గోల్డ్ అక్యుములేట్ అవుద్ది. లెవెన్ మంత్స్ తర్వాత గోల్డ్ తీసుకోవడం the best best ఆప్షన్లో ఇది ఒకటి అంటాను. సో మనకి అంత టైం లేదు, వన్ మంత్లోనే తీసేసుకోవాలనుకున్నాను కాబట్టి ఒకటి కుదిరితే గోల్డ్ స్మిత్ దగ్గర తయారు చేయించుకోండి. అంటే కంసాలీలు అనేవాళ్ళు బంగారం చేసేదానికి ఫ్యామిలీస్ విలేజెస్లో ఉండ ఉంటారనమాట. అంటే కుటుంబాల తరబడి వాళ్ళు అంటే వాళ్ళ వంశపారంపర్యంగా చేయించుకునే వాళ్ళు. ఇప్పుడు అలాంటి వాళ్ళు నమ్మకమైన వాళ్ళు ఉన్నారా లేదా, మీకు కుదురుతుందా లేదా అనేది ఒకటి చూసుకోవాలా. రెండు షాప్స్ పెద్ద పెద్ద హంగు ఆర్భాటాలు ఉండే షాప్సే కాకుండా చిన్న షాప్స్లో కూడా ప్యూరిటీగా గోల్డ్ అనేది సేల్ చేస్తూ ఉంటారు. వాళ్ళు తరతరాలుగా అమ్ముతూ ఉంటారు. అట్లాంటి షాప్స్ ఏమన్నా మన ఫ్రెండ్స్, సర్కిల్స్ అంటే మన బంధువులకో ఎవరో ఒకళ్ళు కొంటా ఉంటారు. అట్లాంటి వాళ్ళ దగ్గర కుదురుతుందా అని చూసుకోండి. లేదు మూడో ఆప్షన్గా వచ్చి మన దగ్గర చుట్టుపక్కల ఉన్నటువంటి బ్రాండెడ్ షాప్స్లోని ఏమేమి ఆఫర్స్ రన్ అవుతున్నాయి, ఏ ఫెస్టివల్కి ఏ ఆఫర్ పెట్టున్నాడు, అట్లాంటివి చూసుకొని దాంట్లో ఏ జ్యువెలరీకి ఎంత మేరకు తరుగు కూలి వసూలు చేస్తున్నాడు. మ్యాక్సిమం అంటే మ్యాక్సిమము ఒకటి వాడిచ్చిన ఆఫర్ కాకుండా మనం బార్గెనింగ్ చేయడం ద్వారా కూడా మనం మ్యాక్సిమం తగ్గించుకొని మనం పూర్తి డబ్బుకి పూర్తిగా స్వచ్ఛమైన బంగారం కొనుక్కునేదానికి మనం మాట్లాడి తగ్గించుకోవడం ఒక ఆప్షను. ఇంకొకటి వచ్చి day to day gold price మారిపోతూ ఉంది, దాన్ని కూడా చూసుకోండి. ఒక వారం రోజులు ఎట్లుంది, పెరుగుతూ ఉందా తగ్గుతూ ఉందా అనేది ఒకసారి చూసుకొని, మనకి వన్ మంత్ టైం ఉంది కదా, తగ్గిన రోజు అడ్వాన్స్ పే చేసుకొని జ్యువెలరీ సెలెక్ట్ చేసుకొని ఆ ప్రైస్తో లాక్ చేసుకొని మంచి రోజు చూసుకొని మనం జ్యువెలరీ తెచ్చుకున్నా కూడా మ్యాక్సిమము లాస్ అవ్వకుండా బంగారాన్ని కొనుక్కున్న వాళ్ళు అవుతాం. లేదంటే నిజంగా మన డబ్బు బంగారం కన్నా ఈ యొక్క మేకింగ్ వేస్టేజ్కే ఎక్కువ పోతుందండి. ఒకసారి దాన్ని చూసుకొని తెచ్చుకోవడానికి అయితే ట్రై చేయండి. ప్రతి ఒక్కళ్ళకి సడన్ సడన్గానే పెళ్ళిళ్ళు కానీ ఇట్లాంటి ఫంక్షన్స్ కానీ వస్తూ ఉంటాయి. సో డబ్బున్నా కూడా డబ్బుకు సరిపడినంత బంగారం మనం కొనలేక బాధపడుతూ ఉంటాం కదా. సో అందుకనే గోల్డ్ స్కీమ్స్ వేసుకోవడం కానీ లేదా గోల్డ్ కాయిన్స్ అట్లాంటివి కొని పెట్టుకున్నా కూడా మనకు నమ్మకమైన వాళ్ళ దగ్గర చేయించుకోవడం కానీ ఇట్లాంటివి చేయొచ్చు అనమాట. కుదరని పక్షంలో ఇంక ఎమర్జెన్సీ పర్పస్లో మ్యాక్సిమం అంటే గుడ్డి కన్నా మెల్ల మేలు అంటారన్నట్టు కదా, మ్యాక్సిమం ఎక్కువ లాస్ కాకుండా తక్కువ లాస్తోనే మనము బంగారాన్ని కొనుక్కోవడానికి అయితే ప్రయత్నిద్దాం. సో మన సిస్టర్ అడిగినటువంటి డౌట్కి మ్యాక్సిమం నేను సజెషన్ ఇవ్వగలిగానని అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకొని కొంచెం సపోర్ట్ చేసి ఫాలో అవ్వండి. మీరు ఇచ్చేటువంటి చిన్నపాటి సపోర్టే నాకు చాలా చాలా హెల్ప్గా ఉంటుంది. అట్ the same time ఇంకా మంచి మంచి కంటెంట్స్తో మీ ముందుకైతే వస్తాను. Please like and support and subscribe my channel. Okay అండి, బాయ్, సీ you, నమస్తే.